Hi, this is Priya. Welcome to Jabardasth T V Khammam T V. Khammam జిల్లా ఖమ్మం అర్బన్ మండలం కొత్తగూడెం గ్రామంలోని పద్నాలుగు, పదిహేను డివిజన్ల పరిధిలోని అమరజీవి ఎర్రబోయిన లింగయ్య భవనం పేరుతో నూతనంగా నిర్మించిన CPIM కార్యాలయం ప్రారంభానికి సిద్ధమైంది. జూలై ఏడున CPIM తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్ర చేతుల మీదుగా ప్రారంభం కానున్న ఈ భవనాన్ని శ్వేతారుణ రంగులతో, తోరణాలతో ముస్తాబు చేశారు. ఇప్పటికే గ్రామంలో, ఖమ్మం జిల్లాలో ఆహ్వాన పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య భవనం ప్రాంగణంలో సంబంధిత ప్రచార ఆహ్వాన పత్రాలను పార్టీ నాయకులు ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య భవనం ప్రాంగణంలో సంబంధిత ప్రచార ఆహ్వాన పత్రాలను పార్టీ నాయకులు ఆవిష్కరించారు. అనంతరం పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబోయిన గోవిందరావు, CPIM పద్నాలుగవ డివిజన్ శాఖ కార్యదర్శి, మత్స్య సహకార సంఘం మాజీ అధ్యక్షులు ముద్దరబోయిన మంగయ్య ముదిరాజ్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య భవనాన్ని ప్రజా ఉద్యమాలకు, పోరాటాలకు కేంద్రంగా రూపొందించామని తెలిపారు. ప్రారంభోత్సవానికి కార్యక్రమానికి CPIM తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ రావు, ఖమ్మం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావుతో పాటు పలువురు రాష్ట్ర, జిల్లా నాయకులు హాజరవుతారని వివరించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి CPIM ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, పార్టీ సానుభూతి పరులు విజయవంతం చేయాలి అని ఎర్రబోయిన గోవిందరావు, ముద్దరబోయిన మంగయ్య కోరారు. కార్యక్రమంలో CPIM నాయకులు ఆగల శ్రీను, మొర్రిమేకల అమరయ్య, వెంకన్న, ఎర్రబోయిన ఉపేందర్, మెర్రిమేకల ఉపేందర్, గూటి శ్రీనివాసరావు, సాయి శ్రీను, పొదిలాయి వెంకటరత్నం, యాలాద్రి, బత్తిని వెంకట బత్తిని వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్, నా పేరు ముద్రమైన మంగయ్య, పద్నాలుగో డివిజన్ సెక్రటరీని. ఈ భవనం నిర్మాణానికి ఇంతకుముందు లింగయ్య గారు ఉండగానే అది కొద్దిగా డౌన్గా ఉండబట్టి దాన్ని తీసేసి లింగయ్య గారి పేరు మీదనే కట్టడం జరిగింది. దీనికి అందరూ సహకారాలు, అందరూ గ్రామస్తులు, దాతలు అందరి సహకారంతోనే ఈ భవనం నిర్మాణం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఖమ్మం జిల్లా అర్బన్ మండలం పద్నాలుగు పదిహేను డివిజన్ శాఖ కొత్తగూడెం గ్రామ శాఖ CPIM కార్యాలయము కామ్రేడ్ ఎర్రబెల్లి లింగయ్య గారి భవనం కట్టుకోవడం జరిగింది.
లింగయ్య భవనానికి రేపు ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభోత్సవానికి మేము ఆఫీసుని అన్నీ సిద్ధం చేశాం. ఈ ప్రారంభోత్సవం చేయడానికి వచ్చే ముఖ్య అతిథులు కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, జిల్లా సెక్రటరీ నున్నా నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతిని సుదర్శన్ గారు, అట్లానే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్కే మీరా గారు, బొగ్గవీటి సరళ గారు, మండల సెక్రటరీ ఉపేంద్ర గారు, అట్లే మా గ్రామ కొత్తగూడెం పదిహేనో డివిజన్, పద్నాలుగో డివిజన్ శాఖ కార్యదర్శులు మరియు ముద్దబేన మంగయ్య మరియు మురిమేకల అమరయ్య మరియు మా కొత్తగూడెం గ్రామ శాఖ సిపిఎం పార్టీ శాఖ సభ్యులందరికీ వారికి ఈ భవనం కట్టుకున్నందుకు మాకు అన్ని విధాలా సాయం చేసి ప్రోత్సహించినందుకు వారికి మేము ఎప్పుడూ ఆశించు వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని సిపిఎం పార్టీగా మేము మన ఎప్పుడూ లేని విధంగా మేము ఆఫీసు నిర్మించుకోవడం జరిగింది. దానికి మాకు గ్రామస్తులు మాకు బాగా తోడు ఉండి మాకు ముందుకు నడిపించి సహకారం చేసిన అందరికీ వారికి పేరు పేరున తెలుపుతూ సిపిఎం పార్టీ తరఫున వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వారికి మాకు ఇచ్చిన విరాళ దాతలందరికీ మరియు ఈరోజు రేపు అనగా ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగుగా ఈ ఊరి గ్రామ అందరూ పార్టీతో పని లేకుండా గ్రామస్తులు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ములు, అన్నయ్యలు, మాకంటే పెద్దలు ఉన్నా కానీ వారందరూ వచ్చి రేపు పొద్దుపూట పది గంటలకి ఈ ఆఫీసు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. దానికి మీరు అందరూ రావాలని కోరుకుంటూ వచ్చి మేము కూడా ఆఫీస్ ఓపెనింగ్ కాగానే అందరికీ అన్నదానం సేకరిస్తామని చెప్పి మేము మనవి చేసుకుంటూ మీరు మాకు ఇచ్చిన ఈ సంపూర్ణ వాగ్దానాన్ని జయవంతం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై. నా పేరు ఎర్రబోయిన గోవిందరావు. నా పేరు ఎర్రబోయిన గోవిందరావు, ఖమ్మం అర్బన్ మండలం కొత్తగూడెం సిపిఎం శాఖ సానుభూతిపరుణ్ణి, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మండల అధ్యక్షుడిని నేను.